హాయ్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి రెసిపీని తీసుకొని మన ముందుకు వచ్చానండి. అదేనండి ఎగ్ బుజ్ కర్రీ. ఈ ఎగ్ బుజ్ కర్రీని చాలా ఈజీగా టేస్టీగా మనం హోటల్ స్టైల్లో రెడీ చేద్దామండి. ఎందుకంటే హోటల్ స్టైల్లో ఇదింత కర్రీని మనం కొద్దిగా నాలుగు గుడ్లు వాడు వేసినా కూడా దాన్ని టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ చేస్తామండి. అదే నాలుగు గుడ్లు తెచ్చుకొని మనం ఇంట్లో చేసుకున్నాం అనుకో, ఫ్యామిలీ మొత్తం తింటామండి. మళ్ళీ ఎటువంటి ఎగ్ బుజ్ కర్రీని చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ఎందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి కొన్ని ఉల్లిగడ్డలు తీసుకొని, కొన్ని టమాటాలు, కొద్దిగా పచ్చికాయలు తీసుకొని అందులో వాటర్ పోసేసుకొని, వాటర్ పోసుకున్నాక వాటన్నిటిని ఒక్కసారి శుభ్రంగా నీట్గా మొత్తాన్ని కూడా కడిగేసుకోవాలండి. ఈ విధంగా అన్నిటిని కూడా ఒకటొకటిగా వన్ బై వన్గా తీసుకొని కడిగేసుకోవాలండి. వాటర్ సరిపోకుంటే సరిపోయినన్ని పోసుకోవాలండి. ఎందుకంటే కొన్ని ఉల్లిగడ్డలు ఎక్కువ తీసుకున్నాం కదండి, అందుకోసం ఈ విధంగా మొత్తాన్ని కడిగేసుకోవాలండి. ఈ విధంగా మొత్తాన్ని కడిగేసుకున్నాక ఉల్లిగడ్డ పైన ఉన్న పొట్టుని ఈ విధంగా తీసేసేయాలండి. తీసేసిన తర్వాత మనం ఆనియన్ని రెండు భాగాలుగా చేసి, రెండు భాగాలుగా చేసిన తర్వాత ఇట్లా ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మొత్తాన్ని కూడా ఈ రెండు భాగాలను కూడా ఈ విధంగానే కట్ చేసుకోవాలండి మొత్తాన్ని కూడా. చూసారండి బాబాయ్ గారు, పిన్ని గారు. ఇప్పుడు ఒక టమాటాని తీసుకుందామండి. టమాటాను కూడా సేమ్ మెజర్మెంట్లో ఇలానే అన్నింటిని కూడా పొడుగ్గా కోసుకుందామండి. ఇప్పుడు ఈ ఆనియన్ టమాటాలు వచ్చేసి మనకు ఓన్లీ మనం ముందుగా నూనె పోస్తే తిరువాతలోకి అండి. మళ్ళీ మనం కర్రీలోకి ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. అది మీ తర్వాత చూద్దామండి. ప్రస్తుతానికైతే మనం తర్వాత అయిపోగొట్టుకుందామండి. ఇలా మనం పచ్చికాయలను తొడిమలు తీసేసేయాలండి. ఇలా తొడిమలు తీసేసి వాటిని మధ్యలో హాఫ్ సైజులో ఈ విధంగా కట్ చేసుకోవాలండి. అన్నిటిని కూడా ఒకే పరిమాణంలో కట్ చేసుకోవాలండి. ఈ విధంగానే కట్ చేసుకోవాలండి. తిరువాతలో కంటే మనకి ఇట్లానే పొడుగుగానే కట్ చేసుకోవాలండి. చూసారు కదండి, మనకు హోటల్ స్టైల్లో ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు ఒకటొకటి మన పొడుగు ఉంటుందండి, అంత పొడుగు ఉంటుందండి మిరపకాయలు అనేటివి. చూసారా అండి, మనకి ఇప్పుడు తిరువాతకు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు తిరువాతకు రెడీ అయిపోయాయి కదండి. నెక్స్ట్ కర్రీకి కావాల్సిన ఆనియన్స్ని కట్ చేసుకుందామండి. వాటిని కూడా ముందుగా రెండు భాగాలు చేసేసానండి. ఒక రెండు భాగాలు చేసిన తర్వాత దాన్ని రెండు మళ్ళీ ఒక సగం తీసుకొని దాంట్లో ఒక రెండు భాగాలు కానీ మూడు భాగాలు చేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి అన్నిటిని కూడా చిన్న చిన్నగా. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మనకి ఎగ్ బుజ్ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఎగ్స్ అనేటివి వీటి వీటిలో కలిసిపోతాయి కాబట్టి కర్రీ అనేది మనకు చాలా అంటే చాలా బాగుంటాయండి. చూసారా అండి, అన్నిటిని కూడా ఈ విధంగానే కట్ చేసుకోవాలండి, చిన్న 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 పీసులుగా. మనం రోడ్ సైడ్ చూస్తూ ఉంటాం కదండి, జస్ట్ టూ ఎగ్స్ ఇచ్చేసి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు కర్నూలులో అయితే. మరి మీకు మీ సైడ్ ఎలా తీసుకుంటారో మాకు తెలియదండి. ఇలా ఈ జస్ట్ టూ ఎగ్స్ కొన్ని ఆనియన్స్ వేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారండి. ఇలా అన్నిటిని కూడా మనం ఒకటేసారి సేమ్ కొద్దిగా మెజర్మెంట్లు తీసుకొని అన్నిటిని కూడా ఈ విధంగా కట్ చేసుకున్నాం అనుకో, కొన్ని ఆనియన్స్ ఎక్కువ తీసుకొని అదే నాలుగు గుడ్లతో మనం ఫ్యామిలీ మెంబర్స్ మొత్తాన్ని కూడా తినొచ్చండి ఇంట్లో చేసుకుంటే. చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్నీ కోసి పక్కకు పెట్టిన తర్వాత మరొక వైపు గ్యాస్ పై ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి ఒక టూ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలండి.
ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాతనే ఆయిల్ పోసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగానే తిరువాతలోకి ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదండి, ఇలా పొడు పొడుగా ఇలా పొడు పొడుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని ఇందులో యాడ్ చేసేసేయాలండి. వాటితో పాటు టమాటా ముక్కలను కూడా యాడ్ చేయాలండి. వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత ఒకసారి నూనెలో వీటన్నిటిని కలిపే విధంగా మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. చూసారా అండి, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మనకు తర్వాత అనేది కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చింది కాబట్టి ఇందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర యాడ్ చేయాలండి. వీటన్ని వీటిని యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఒక స్పూన్ తీసుకొని మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. ఇలా మొత్తాన్ని కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు అనేది ఎక్కువ యాడ్ చేసుకోవాలండి, కొద్దిగానే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి దాంతోపాటు కొద్దిగా అల్లం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి మిక్సీ పట్టుకునేది. ఇలా వీటన్నిటిని ఒక్కసారి మొత్తాన్ని కూడా బాగా కలపాలండి. ఇప్పుడు తర్వాత అనేది మనకు ఒక గోల్డెన్ కలర్లోకి వచ్చేసి మనకు ఒక కర్రీలాగా రెడీ కావాలండి. ఎందుకంటే టమాటాలు, ఆనియన్స్ అన్నీ వేసాం కాబట్టి ఈ విధంగా అంతా మనకు బాగా రెడీ అయిన తర్వాత తర్వాత అనేది ఎంత బాగుంటే కూర అనేది అంత బాగుంటుందండి. చూసారా అండి, మనం ముందుగానే ఆనియన్స్ అన్నీ చిన్న చిన్నగా కూర కావాల్సిన ఆనియన్స్ అన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి. అన్నిటిని కూడా ఈ విధంగా మనం కూరలో వేసేటప్పుడు ఒక్కసారి వీటిని మొత్తాన్ని కూడా పిసికేసేయాలండి. దానికి తోడుగా చిన్న చిన్న పీసులు టమాటాను కూడా కట్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఈ టమాటాలను, ఈ ఆనియన్స్ని మనకు బాగా ఉడుకుతున్న నూనెలోకి యాడ్ చేసుకోవాలండి. అన్నిటిని కూడా ఈ విధంగా మొత్తాన్ని కూడా మనం కట్ చేసుకున్న మిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలండి. చూసారా అండి బాబాయ్ గారు పిన్ని గారు, ఇలా ఆనియన్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆ తిరువాతలో ఆనియన్స్ మొత్తం కలిసే విధంగా కొద్దిగా గ్యాస్ అనేది కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మనం. ఎందుకంటే మనం ఎగ్ బుజ్ కర్రీ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ మాడిపోదండి. ఇలా మొత్తాన్ని కూడా కలిపేసేయాలండి. తర్వాత మొత్తం బాగా కలిసే విధంగా బాగా కలిపేసేయాలండి. ఇప్పుడు దీనికి కొద్దిగా సాల్ట్ యాడ్ చేయాలండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆనియన్స్ అనేవి త్వరగా ఉడకడం జరుగుతుందండి. త్వరగా ఉడకాలంటే మనకు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం దీంట్లో వాటర్ అనేది ఎక్కువ పోయాం కనుక మనం బాగా నూనెలోనే బాగా ఉడికేయాలండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసేయాలండి. చూసారండి మనకి ఎంత బాగా ఉడుకుతుందో. రెండు నిమిషాల తర్వాత మనం మూత తీసేసిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను ఇప్పుడు యాడ్ చేయాలండి. ఇందులోకి టమాటా ముక్కలను యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ తీసేసుకొని నీట్గా శుభ్రంగా మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత మరొక్కసారి ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసేయాలండి. ఇలా మూత పెట్టడం వల్ల మనకు ఆనియన్స్ అనేది చాలా అంటే చాలా మెత్తగా ఉడుకుతాయండి. మరొక వైపు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఎగ్స్ని ఈ విధంగా మొత్తాన్ని కూడా పగలగొట్టుకుందామండి. అన్నిటిని కూడా వన్ బై వన్ నిదానంగా స్లోగా జాగ్రత్తగా పలగొట్టుకోవాలండి అన్ని ఎగ్స్ని కూడా ఈ విధంగా మొత్తాన్ని కూడా.
చూసారండి, ఈ విధంగా ఒక బౌల్లో మనం ముందుగానే పగలగొట్టుకోవాలండి. ఎందుకంటే ఎగ్స్ అనేటిని మొత్తాన్ని కలిపిన తర్వాతనే మనం కూరలో యాడ్ చేయాలండి. ఎందుకంటే ఒకటేసారి ఎగ్ని దాంట్లో పగలగొడితే మనకు మొత్తం కూడా కూర కలవదండి. మొత్తం తెల్ల సోనా పచ్చ సోనా మొత్తం కలిసే విధంగా దాన్ని తీసుకొని ఇప్పుడు ఈ విధంగా మొత్తాన్ని కూడా మనం బాగా కలుపుకున్న తర్వాత కూరలోకి యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాతనే యాడ్ చేయాలండి. చిన్నగా మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి ఎగ్స్ని. ఎగ్ అనేది ఎంత బాగా మొత్తం తెల్ల సోనా పచ్చ సోనా ఎంత బాగా కలిస్తే కూర అనేది కూడా మనకు అంత మంచిగా వస్తుందండి. దీనికి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు ఎగ్ అనేది సాల్ట్ పరిమాణం ఎక్కువ ఎవాపరేట్ చేసుకోవడానికి కావున ముందుగానే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనకు ఉడుకుతున్న ఆనియన్స్ని తీసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇలా ఒక్కసారి మొత్తాన్ని కూడా బాగా కలిపేసిన తర్వాత మనం ఇందులోకి కొద్దిగా తగిన పరిమాణంలో కారంని యాడ్ చేసుకోవాలండి. కారం అనేది ఎక్కువ యాడ్ చేసుకోవాలండి, కొద్దిగానే యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది ఎగ్ బుజ్ కర్రీ కాబట్టి కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒక్కసారి ఒక స్పూన్ తీసుకొని మొత్తం కారం మొత్తం కలిసే విధంగా మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. కారం అనేది మనకి ఎక్కడ ఉంటలు ఉంటలుగా ఉండకూడదని కొన్ని కొన్నిసార్లు ఉంటలు కట్టే అవకాశం ఉంది కాబట్టి నిదానమైన పర్లేదండి, బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కారం మగ్గడానికి మరొక రెండు నిమిషాల పాటు మనం మూత మూసుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసేసుకొని చూసారా అండి, మనకు ఆనియన్స్ ఆల్మోస్ట్ అలా ఉడికేసాయండి. కారం కూడా బాగా మగ్గిందండి. ఇప్పుడు మనకు కొద్దిగా కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలండి. కొబ్బరి పొడితో పాటు టేస్ట్ కోసం కొద్దిగా ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలండి. ధనియాల పొడిని యాడ్ చేసుకున్నాక వీటన్నిటిని తర్వాత ఒక స్పూన్ తీసుకొని మొత్తాన్ని కూడా బాగా కలపాలండి. చూసారా అండి, మనకు ఆల్మోస్ట్ ఆల్ ఎగ్ మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు కొబ్బరి పొడి బాగా మగ్గనికండి. ఎందుకంటే మనం masala వేసాం కదా, masala మొత్తం కూర మొత్తం స్ప్రెడ్ కావాలంటే ఒక రెండు నిమిషాలు మూత మూసుకోవాలండి. ఇప్పుడు మూత తీసేసామండి. మనకు ఇంకా ఆనియన్స్ అనేటివి మొత్తం ఇంకా ఆనియన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఎగ్ వేయడమే ఆలస్యం అండి. ఒకసారి మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని ఇప్పుడు మనం ముందుగానే ఎగ్స్ని ఒక బౌల్లో పగలగొట్టుకొని కలుపుకొని పెట్టుకున్నాం కదండి, అది ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా మనం పగలగొట్టుకున్న ఎగ్స్ని అన్నిటిని కూడా ఒక్కటేసారి యాడ్ చేసుకోవాలండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. నా వీడియో కొద్దిగా లెంత్ ఉన్న అందరికీ అర్థమయ్యే విధంగా ఎవరు చూసినా ఎవరు చేసినా వాళ్ళకు రావాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాను. ప్రతిదీ కొద్దిగా లేట్ అయినా పర్లేదండి, నిదానంగా చెప్తున్నాను. చూసారా అండి, ఈ విధంగా ఎగ్స్ని మనం ఈ విధంగా మొత్తాన్ని పోసుకున్న తర్వాత ఈ విధంగా ఒక్కసారి కింద మొత్తం ఎగ్ అనేది కొద్దిగా కాలిన తర్వాత ఈ విధంగా మొత్తం ఎగ్ని మనం కలిపేసుకోవాలండి మొత్తాన్ని కూడా.
చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఎగ్ కర్రీ అంటే నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. మరి మీకు కూడా ఇష్టమో లేదో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మరి ఒక రెండు నిమిషాల పాటు కొద్ది ఎగ్ అనేది బాగా ఉడకడానికి మనం గ్యాస్ పై మూత పెట్టేసుకోవాలండి. చూసారా అండి, మూత పెట్టేసినప్పుడు మనకి ఎగ్ అనేది ఎంత అద్భుతంగా ఉడికిందో. ఇప్పుడు మనం ఒక్కసారి మొత్తాన్ని ఒక గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా కలుపుకుందామండి ఈ విధంగా. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మనకి ఎగ్ కర్రీ అనేది ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఈ ఎగ్ కర్రీని మనం మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి తీసుకుపోతే చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ కోసం మన పొద్దుమూకులు మా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు వర్క్ చేశాక మధ్యాహ్నం కడుపు నిండా తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూసారా అండి, ఇప్పుడు ఒక్కసారిగా ఎగ్ కర్రీ మూత తీసేసుకొని అందులోకి మనం ముందుగానే ఒక్కసారి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మనం పచ్చి కొత్తిమీర యాడ్ చేయాలండి. కొత్తిమీర వేసాక కూర టేస్టే మారిపోతుందండి. కొత్తిమీర యొక్క ప్రత్యేకత అదండి. ఇప్పుడు కొత్తిమీర వేసిన తర్వాత ఒక గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా మనం బాగా కలిపేసుకోవాలండి ఈ విధంగా. చూసారండి, మనకి ఎగ్ బుజ్ అనేది ఎంత ఈజీ అంటే అంత ఈజీగా రెడీ అయిపోయిందో. జస్ట్ సింపుల్ అంటే కొద్దిగా ఓపిక పెట్టుకుంటే చాలండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా కొత్తిమీర వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసేయాలండి. ఎందుకంటే కొత్తిమీర అనేది కూర మొత్తం స్ప్రెడ్ కావడానికి ఈ విధంగా పెట్టేసేయాలండి. ఇప్పుడు ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది బాబాయ్ గారు, పిన్ని గారు. మరి ఇప్పుడు ఎగ్ కర్రీ ఎలా ఉందో ఒక్కసారి టేస్ట్ చేసి చూద్దామండి. ఇంత చేశాక టేస్ట్ చేయకుంటే ఎలా ఉంటుందండి? నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుందండి. ఇప్పుడు కొద్దిగా రైస్ని తీసుకొని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ కర్రీని ఇందులోకి యాడ్ చేసుకుందామండి. ఇలా ఎగ్ కర్రీని యాడ్ చేసుకున్నాక మనమైతే ఆయిల్ తక్కువగా యూజ్ చేస్తామండి. ఆయిల్ ఎక్కువ వద్దండి. ఆయిల్ ఎక్కువ తింటే హెల్త్కి మంచిది కాదండి. కావున తక్కువగానే యూజ్ చేసామండి. ఇప్పుడు ఇలా ఎగ్ కర్రీ వేసిన తర్వాత కొద్దిగా అంతా అన్నంతో కలిపి తిన్నామండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఇలా తిన్నాక అసలు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. అంత అద్భుతంగా ఉందండి. ఒకసారి ట్రై చేయండి బాబాయ్ గారు, చాలా అంటే చాలా బాగుంది. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్. మరొక వంటతో, మరొక రెసిపీతో, మరొక మంచి వంట తీసుకొని మనం ముందుకు వస్తానండి. ఓకే అండి, బాయ్.